Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి ఏకాదశి రోజున తేలిగ్గా పూజ ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ పూజని పూజా మందిరంలోనైనా చేసుకోవచ్చండి, లేదా సపరేట్గా పీఠాన్ని పెట్టైనా పూజ అయితే చేసుకోవచ్చు. సపరేట్గా పీఠాన్ని పెట్టి పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు ముందుగా ఎక్కడ పీఠాన్ని పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్ని తడిగుడ్డతో తూడ్చాక పసుపు రాసి ముగ్గేసుకోవాలండి. దానిపైన పీఠాన్ని పెట్టి ఆ పీటకు కూడా పసుపు రాసి గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాక ఆ పీట పైన కూడా ముగ్గేసి ఇలా ఏదైనా బ్లౌజ్ పీస్ని కానీ లేదా తెల్ల టవల్ని కానీ పరిచి దానిపైన మూడు గుప్పెట్లు కానీ ఐదు గుప్పెట్లు కానీ బియ్యాన్ని పోసి దానిపైన కొద్దిగా పసుపు, కుంకుమ అలాగే గంధంని వేసి స్వామివారి చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవాలండి. నేను స్వామివారి చిత్రపటానికి అటు ఇటు పెట్టడం కోసమని రెండు చిన్న సైజు ఇత్తడి చెంబులను తీసుకొని ఇలా స్వామివారి నామాలను అయితే వేసుకుంటున్నానండి. ఇది మన ఇష్టం, అలా పెట్టుకుంటే మంచిదని నేనైతే ఇక్కడ ఇలా చిన్న సైజు ఇత్తడి చెంబులను తీసుకొని స్వామివారి నామాలను వేశాక కొద్దిగా వాటర్ని పోసి అందులో తులసి దళంనైతే ఉంచుతున్నానండి. స్వామివారికి తులసి దళం అంటే చాలా ఇష్టం కదండి, సో అందుకనేసి ఇలా పెట్టుకుంటున్నాను. మీ దగ్గర తులసి దళం ఎక్కువగా ఉంటే ఇలా పెట్టుకుంటే మంచిది, లేకపోతే పెట్టుకోకపోయినా పర్వాలేదు. అలాగే స్వామివారికి పిండి ప్రమిదలంటే చాలా ఇష్టం కదండి, సో అందుకనేసి నేను పూజలో ఐదు పిండి ప్రమిదలను అయితే తయారు చేసుకున్నానండి. ఐదు కానీ ఏడు కానీ ఇలా ఎన్నైనా పెట్టుకోవచ్చు అనమాట. ఏడు పెట్టుకుంటే మరీ మంచిది. అందులో ఐదు పిండి ప్రమిదల్లో ఒక పిండి ప్రమిదని నేను గంధం ఆ పిండిలో కొద్దిగా గంధంని కలిపి ప్రమిదనైతే తయారు చేసుకున్నానండి. మనం ఏ పూజలోనైనా పిండి ప్రమిదలను వెలిగించుకోవాలి అనుకుంటే ఒక గంట ముందు పిండి ప్రమిదలను సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. అప్పుడు మనం పూజలో పిండి ప్రమిదలను వెలిగించుకుంటే చాలా ఎక్కువసేపు అయితే వెలుగుతుంది. అప్పటికప్పుడు తయారు చేసుకొని వెలిగించుకునే పిండి ప్రమిదల కంటే ఇలా ఒక ఒక గంట ముందుగానే ఒక అర్ధ గంట ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకు పూజలో ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. నేనైతే ప్రతి పూజలో ఇలాగే చేస్తూ ఉంటాను.
అలాగే పూజకు ముందే కొన్ని తమలపాకులను శుభ్రంగా కడిగాక గంధం అలాగే కుంకుమ బొట్లను పెట్టుకొని సిద్ధంగా ఉంచుకోవాలండి. అప్పుడు మనం పూజ చేసుకునేటప్పుడు ప్రశాంతంగా చేసుకోవచ్చు. పిండి ప్రమిదలు కానీ ప్రసాదాలు కానీ ఇవన్నీ కూడా మనం పూజకు ముందే సిద్ధం చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. పూజలో కూర్చున్నామంటే మధ్యలో అస్సలు లేగకూడదండి. సో అందుకనేసి ముందే ఇవన్నీ సిద్ధం చేసుకున్నాకే పూజ స్టార్ట్ చేయాలి. చాలామంది ఏకాదశి రోజున ఉపవాసం ఉంటూ ఉంటారు కదండి. ఆ ఏకాదశి గడియలు స్టార్ట్ అయినప్పటి నుంచి ద్వాదశి గడియలు వచ్చే వరకు ఉపవాసం ఉండి ఈ పూజనైతే చేసుకుంటూ ఉంటారనమాట. అలా చేసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ ఉపవాసం ఉండలేని వాళ్ళైనా సరే ఈ పూజనైతే చేసుకోవచ్చు. ముందుగా దీపారాధన చేసుకొని దీపాల దగ్గర అక్షింతలు అలాగే పుష్పాలను వేసి దండం పెట్టుకొని పూజ స్టార్ట్ చేయాలండి. మనం ఏ పూజ చేసినా ముందుగా గణపయ్యను పూజించుకుంటాం కాబట్టి నేను ఇక్కడ సపరేట్గా చిన్న గణపయ్య విగ్రహాన్ని కూడా ఉంచి పూజ అయితే చేసుకుంటున్నానండి. గణపయ్య అష్టోత్తరాలు అవన్నీ చదువుకుంటూ పూజించుకోవాలండి. మనం చేసే పూజ ఎటువంటి విఘ్నాలు లేకుండా జరగాలని గణపయ్యను కోరుకొని పూజించుకోవాలి. గణపయ్యకు ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ సమర్పించి పూజించుకోవాలండి. గణపయ్య పూజ చేసుకున్నాక నెక్స్ట్ మనం స్వామివారిని పూజించుకోవాలి. స్వామివారిని గోవిందనామాలు చదువుకుంటూ అలాగే అష్టోత్తరాలు చదువుకుంటూ పూజించుకోవాలి. అలాగే అమ్మవారిని కూడా అష్టోత్తరాలు చదువుకుంటూ పూజించుకోవాలండి. నా దగ్గర లక్ష్మీదేవి విగ్రహం ఉంది కాబట్టి నేనైతే ఇక్కడ అభిషేకం చేసుకుంటున్నాను. విగ్రహం లేని వాళ్ళు మామూలుగైనా పూజించుకోవచ్చండి. విగ్రహం ఉంటే అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. పంచామృతంతోనూ అలాగే పసుపు, కుంకుమ, గంధం, అలాగే తేనె, పాలు, పంచదార, పెరుగు వీటన్నిటితో అమ్మవారిని అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. అభిషేకం చేసుకున్నాక అమ్మవారి విగ్రహాన్ని ఒక పొడిగుడ్డతో తుడిచి గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఈ విగ్రహాన్ని నేను రీసెంట్గా తీసుకున్నానండి. పంచలోహ విగ్రహం అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మనం ఇంట్లో పెట్టుకునే విగ్రహాలు మూడు అంగుళాల కంటే పెద్ద సైజ్ అయితే ఉండకూడదండి. సో నేను ఏది కొన్నా ముందుగా నేను పూజారిని అడిగి తెలుసుకున్నాకే కొంటాను. అలాగే పూజ కూడా అలాగే చేస్తానండి. సో అమ్మవారి అభిషేకం అయిపోయాక గంధం అలాగే కుంకుమతో అలంకరించాక పూలతో కూడా అలంకరించుకోవాలి. అలాగే నేను ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పిండి ప్రమిదల్లో నెయ్యేసి వెలిగించుకుంటున్నానండి. ఇక్కడ మీకు మధ్యలో ఉన్న పిండి ప్రమిద మనకు కొంచెం ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదా. సో ఆ పిండి ప్రమిదన నేను ఈ కలిపిన పిండిలో నుంచి కొద్దిగా పిండిని సపరేట్గా తీసి అందులో కొద్దిగా గంధముని పోసి ఇలా అయితే సిద్ధం చేసుకున్నానండి.
ఎందుకంటే స్వామివారికి గంధం అంటే చాలా ఇష్టం కదండి. సో అందుకనేసి ఒక పిండి ప్రమిదనైతే ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఆ వీడియో ఏమీ తీయలేదండి, సో అందుకనేసి ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను. సో ఇలా పిండి ఇలా పిండి ప్రమిదలు వెలిగించుకున్నాక స్వామివారి గోవిందనామాలు అలాగే అష్టోత్తరాలు చదువుకుంటూ పూజించుకోవాలి. అలాగే అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ అమ్మవారిని కూడా పూజించుకోవాలండి. స్వామివారికి బిల్వదళమన్నా తులసి దళమన్నా చాలా ఇష్టమండి. సో అందుకనేసి స్వామివారిని తులసి దళంతోనూ అలాగే బిల్వదళంతోనూ పూజించుకోవాలి. ఓం ఆకాశరాజవరదాయ నమః, ఓం ఓం దామోదరాయ నమః, ఓం జగత్పలాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం శింశుమరాయ నమః, ఓం జటమకుట శోభితాయ నమః, నీలమేఘ శ్యామతనయే నమః, ఓం బిల్వపత్రార్చన ప్రియాయ నమః, ఓం జగత్పలాయ నమః, ఓం చింతితార్థప్రదాయకాయ నమః, శ్రీమాత్రే నమః, ఓం ఓం వికృత్యై నమః, ఓం శ్రద్ధాయే నమః. సో అమ్మవారిని ఇలా పసుపు, కుంకుమ, గంధం అలాగే పుష్పాలతో అక్షింతలతోనూ పూజించుకోవాలండి. సో అమ్మవారిని అలాగే స్వామివారిని ఇలా అష్టోత్తరాలతోనూ అలాగే గోవిందనామాలతోనూ పూజించుకున్నాక స్వామివారిని కర్పూరంతో కూడా పూజించుకోవాలండి. సో ఇలా పూజించుకున్నాక ధూపం, దీపం అలాగే నైవేద్యం సమర్పించాలి. అలాగే కొబ్బరికాయ కూడా కొట్టుకోవాలండి. అలాగే ఈ పూజలో స్వామివారికి ఎంతో ఇష్టమైన పానకంను నైవేద్యంగా పెట్టాలండి. అలాగే వడపప్పును కూడా నైవేద్యంగా పెట్టాలి. వీటితో పాటుగా నేను లడ్డూలను తయారు చేశానండి, అవి కూడా పెట్టానన్నమాట. అలాగే మన దగ్గర ఉండే పండ్లను కూడా నైవేద్యంగా పెట్టొచ్చు. అలాగే తాంబూలం కూడా పెట్టాలండి. పూజ అంతా అయిపోయాక హారతి ఇవ్వాలండి, కర్పూర హారతి ఇవ్వాలి. ఆ తర్వాత ప్రదక్షిణలు చేసుకొని కొన్ని అక్షింతలను స్వామివారి దగ్గర వేసి అందులో నుంచి కొన్ని అక్షింతలను తీసుకొని మన తలపైన అలాగే పూజలో కూర్చున్న వాళ్ళ తలపైన వేయాలి. అలాగే సాష్టాంగ నమస్కారం చేసుకోవాలండి. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పూజ అంతా ఎలా చేశాను అనేది క్లియర్గా మీకు అర్థమవుతుంది. అలాగే ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Support me friends. Thank you for watching.